హాయ్ అండి, గుడ్ గుడ్ ఈవినింగ్ అందరికీ. గుడ్ ఈవెనింగ్. బాగున్నారా? ఏం చేస్తున్నారు? డిన్నర్ అయిపోయిందా? ప్లీజ్ హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. హాయ్, హలో, నమస్తే. ప్లీజ్ లైక్ లైక్ చేయండి అందరూ కూడా. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ ఒక్క లైకే కదండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్. నాకు దగ్గు వస్తుందండి, అందుకే నేను ఎక్కువ మాట్లాడట్లేదు. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, అందుకే మ్యూట్లో పెట్టేస్తున్నాను. హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Good evening, good evening, good evening. Live చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి ప్లీజ్.
హాయ్, గుడ్ ఈవెనింగ్ అండి అందరికీ. గుడ్ ఈవెనింగ్ ఫ్రెండ్స్, please like చేయండి, హైడ్లో ఉండకండి. హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ ఈవెనింగ్. హాయ్, హలో, నమస్తే అండి, గుడ్ ఈవెనింగ్ అందరికీ, గుడ్ ఈవెనింగ్. ప్లీజ్ లైక్ చేయండి, అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉంటున్నారు. హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ ఈవెనింగ్. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ ఈవెనింగ్. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవెనింగ్. హైడ్లో హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ కూడా హైడ్లో ఉండకండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ అండి, హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, గుడ్ ఈవెనింగ్, గుడ్ ఈవెనింగ్.
పాలు కాగినాయి. ఓకే ఓకే. హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ ఈవెనింగ్. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, లైక్ చేయండి. హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. నమస్తే. లైక్ చేయండి అందరూ కూడా. గుడ్ ఈవెనింగ్. డిన్నర్ అయిందా? హాయ్ అండి. నేను first like, thank you so much అండి. First like, thank you, thank you so much. ఎక్కడి నుంచి? బాయ్ అంటున్నారు. ఓకే అండి, good night, thank you so much. Thank you అండి, thank you, thank you so much. Hi, hello, నమస్తే అండి అందరికీ కూడా. Thank you అండి, thank you so much. Like చేశారు, thank you so much, thank you. Hi అండి, నమస్తే అందరికీ కూడా, నమస్తే. గుడ్ ఈవెనింగ్ అండి, గుడ్ ఈవెనింగ్. ప్లీజ్ అందరూ లైక్ చేయండి. హైడ్లో ఉన్నారు అందరూ లైక్ చేయండి. లైక్ హైడ్లో ఉండొద్దండి ప్లీజ్. లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే అందరికీ. గుడ్ ఈవెనింగ్, గుడ్ ఈవెనింగ్ అండి అందరికీ, గుడ్ ఈవెనింగ్. లైక్ చేయండి అందరూ కూడా ప్లీజ్. హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ ఈవెనింగ్. ఉన్నారా లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా? లైక్ చేయండి, కామెంట్ చేయండి please, please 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 please. ఓకేనా? హాయ్ అండి, నమస్తే అందరికీ, ప్లీజ్ ప్లీజ్.
లైవ్లో ఉన్నారు ఇద్దరు, టూ మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయొచ్చు కదా, కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. Four five like చేయండి అందరూ కూడా, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. నేను హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? డిన్నర్ అయిందా?